నమస్కారం. గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం సందర్భంగా ధూమ్రవర్ణ గణపతిని అర్చన చేయటం ద్వారా, ధూమ్రవర్ణ గణపతి మంత్రజపం చేయటం ద్వారా జాతకంలో ఉండే శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉండే శనిగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. గణపతికి సంబంధించి అనేక రకాలైన అవతార స్వరూపాలను గణేష పురాణంలో చెప్పారు. గణపతి కృతయుగంలో మహోత్కట గణపతి అనే పేరుతో ఆవిర్భవించాడని, త్రేతాయుగంలో మయూర గణపతి అనే పేరుతో ఆవిర్భవించాడని, ద్వాపరయుగంలో గజానన గణపతి అనే పేరుతో ఆవిర్భవించాడని, కలియుగం మొదటి పాదం తర్వాత 1,08,000 సంవత్సరాలకి ధూమ్రవర్ణ గణపతి అనే పేరుతో ఆవిర్భవించబోతున్నాడని గణేష పురాణంలో చెప్పారు. అయితే ఒకానొక కల్పంలో అహంతాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుణ్ణి సంహరించటానికి గణపతి ధూమ్రవర్ణ గణపతిగా ఆవిర్భవించాడని గణేష పురాణంలో చెప్పారు. కాబట్టి అహంతాసురుడనే పేరు కలిగిన రాక్షసుణ్ణి సంహరించటానికి ఆవిర్భవించిన ధూమ్రవర్ణ గణపతికి సంబంధించిన మంత్రాన్ని గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం పఠిస్తే జాతకంలో ఉన్న శనిగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న శనిగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. కాబట్టి సంపూర్ణంగా శని దోషాలు పోగొట్టే శక్తి, శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకునే శక్తి ధూమ్రవర్ణ గణపతి మంత్రానికి ఉందని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఈ ధూమ్రవర్ణ గణపతి ఎలా ఉంటాడంటే ఆయన పొగ రంగు శరీర ఛాయతో ప్రకాశిస్తూ ఉంటాడు. పొగ ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు. ఈయన రెండు భుజాలను ధరించి ఉంటాడు, అంటే రెండు చేతులు కలిగి ఉంటాడు. అశ్వవాహనం ఎక్కి, గుర్రం వాహనం ఎక్కి సంచరిస్తూ ఉంటాడు. అహంతాసురుడనే రాక్షసుణ్ణి సంహరించాడు కాబట్టి ఈ ధూమ్రవర్ణ గణపతి మంత్రం చదివితే మనలో ఉన్న అహంకారం తగ్గిపోతుంది. గణపతి అనుగ్రహానికి తొందరగా పాత్రులం కావచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా మానవ శరీరంలో ఉన్నటువంటి జీర్ణ సంబంధమైన, ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టే శక్తి ఈ ధూమ్రవర్ణ గణపతికి ఉంటుంది. అంతేకాకుండా రాహుగ్రహ దోషాలు పోగొట్టే శక్తి కూడా ధూమ్రవర్ణ గణపతికి ఉంటుంది. శనివత్ రాహు అంటుంది జ్యోతిష శాస్త్రం. అంటే శని దోషాలు, రాహు దోషాలు ఏకకాలంలో పోగొట్టుకోవటానికి గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం ధూమ్రవర్ణ గణపతి మంత్రం చదువుకోవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ధూమ్రవర్ణాయ విద్మహే అభిమాన హంత్రే చ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇది మంత్రం. దీన్ని ధూమ్రవర్ణ గణపతి గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం ఈ మంత్రం చదువుకుంటే మనకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, మొట్టమొదటిది శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. రెండవది రాహుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. మూడవది ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. నాలుగోది మనలో ఉన్న అహంకారాన్ని తగ్గింపజేసుకుని గణపతికి దగ్గరగా మనం వెళ్ళవచ్చు. ఇన్ని ప్రయోజనాలు ధూమ్రవర్ణ గణపతి మంత్రం చదువుకుంటే మనకు కలుగుతాయి.
అలాగే గణపతి అనుగ్రహం ద్వారా శని దోషాలన్నీ పోగొట్టుకోవటానికి ఈ నవరాత్రుల్లో వచ్చే శనివారం మీకు దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి ఆలయంలో గణపతి విగ్రహం దగ్గర 8 గరిక పూసలు ఒక రావి ఆకు ఉంచి నమస్కారం చేసుకోండి. అలా 8 గరిక పూసలు రావి ఆకు ఉంచి నమస్కారం చేసుకొని గణపతి ఆలయంలో 8 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే శని దోషాలు రాహుదోషాలు తొలగింపజేసుకుని గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి అందరూ కూడా గణేష నవరాత్రుల్లో వచ్చే శనివారం చాలా శక్తివంతమైన రోజు. జాతకంలో శని మహాదశ, శని అంతర్దశ నడుస్తున్న వాళ్ళు, గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శని చేత పీడించబడుతున్న వాళ్ళు సంపూర్ణంగా శని బాధలు పోగొట్టుకోవటానికి ఇంట్లో దీపారాధన చేశాక ఏ ధూమ్రవర్ణ గణపతి మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే అద్భుతంగా శని దోషాలు తొలగింపజేసుకోవచ్చు, రాహుదోషాల నుంచి బయటపడవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. ధూమ్రవర్ణాయ విద్మహే అభిమాన హంత్రే చ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. గణపతి అనుగ్రహం ద్వారా శనిగ్రహ దోషాలు, రాహుగ్రహ దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.